అందరికి నమస్కారం అలారం ఇప్పటికే ఆరోసారి మోగింది ఇంకా స్నేహ్ చేస్తూ పడుకుంటే ఆఫీస్ కి లేట్ అవుతుందని ఎలాగో అలా మెల్లిగా లేచి నిల్చున్నాడు శ్రీధర్ లేవగానే తల డిమ్ముగా అనిపించింది రాత్రి కొంచెం తక్కువగా తాగితే బాగుండు అనుకున్నాడు టైం ఎనిమిది దాటింది తొమ్మిది గంటల కల్లా ఆఫీస్ లో ఉండాలి బెడ్డు పక్కకు ఖాళీ సీసాలు నమిలి పడేసిన నాన్ వెజ్ ఎముకలు చిన్నర వందరగా పడి ఉన్నాయి నా కొడుకులు తాగటం వెళ్లిపోవడం ఇదంతా ఎవరు సర్దుతారు అనుకున్నాడు తనకు ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు మాత్రమే వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళైపోయాయి శ్రీధర్ ఒక్కడే బ్యాచిలర్ గా ఉన్నాడు అందుకే వీకెండ్ రాగానే ముగ్గురు కలిసి శ్రీధర్ రూమ్ లోనే తాగుతారు చాలా రోజుల నుండి ఇది జరుగుతుంది అంతా సర్దేసి హడావిడిగా రెడీ అవ్వటం మొదలు పెట్టాడు శ్రీధర్కి ముప్పై మూడేండ్లు తన ఏడు వారందరికీ పెళ్లి వారి పిల్లలు స్కూల్లకు కూడా వెళ్ళిపోతున్నారని తన తల్లి అప్పుడప్పుడు ఫోన్ చేసి బాధపడుతూ ఉండేది తనకు పెళ్లి కాకపోవటానికి పెద్ద కారణాలేవీ లేవు అందగాడు మంచి ఉద్యోగం పిలిచి మరీ పిల్లనిస్తామని చాలా సంబంధాలే వచ్చాయి కానీ శ్రీధర్ ఇంట్రెస్ట్ చూపించలేదు అసలు పెళ్లి గురించి శ్రీధర్ పెద్దగా ఆలోచించలేదు కాలేజీ రోజుల్లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు వన్ సైడ్ లవ్ ఆ విషయం ఆ అమ్మాయికి చెప్పలేకపోయాడు తర్వాత ఆమెకి పెళ్ళైపోయింది దాని తర్వాత ఈ అమ్మాయిని చూడలేదు ఎవరినైనా అమ్మాయి తనతో పరిచయం పెంచుకోవాలని చూసిన అవార్డ్ చేసేవాడు దీనితో తన జీవితంలో మరో ప్రేమ కథ లేకుండా పోయింది ఆఫీస్ కి ఇంటికి రావటం టీవీ చూడటం మొబైల్ ఫోన్ తో గడపటం వీకెండ్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయటం నెల జీతం రాగానే సగం జీతం ఊర్లో ఉన్న అమ్మా నాన్నలకి పంపడం మిగతాది తన ఇష్టానికి ఖర్చు పెట్టుకోవటం కొన్ని సంవత్సరాలుగా ఇదే రొటీన్ గా జరుగుతుంది అయినా శ్రీధర్ ఎప్పుడు గా ఫీల్ అవ్వలేదు నిజానికి తనకి ఈ జీవితం చాలా ఈజీగా హాయిగా ఉంది తన ఫ్రెండ్స్ పెళ్లి చేసుకొని పడే పాటలను చూసి నవ్వుకునేవాడు ఎందుకో ఎన్ని సంబంధాలు చూసినా ఏ అమ్మాయి నచ్చేది కాదు తనకు ఎలాంటి అమ్మాయి కావాలో తనకే క్లారిటీగా లేదు లేక అలాగే ఉండిపోయాడు ఆఫీస్కి ఇంకా ఇరవై నిమిషాలుంది బైక్ స్టార్ట్ చేసి రోడ్డు మీద పడ్డాడు ఇంకో అరగంటలో ఆఫీస్ లో ఉంటాడు బైక్ పైన వెళ్తుంటే ఏవేవో ఆలోచనలు రోడ్డు మీద వెళ్తున్న జంటల్ని చూస్తుంటే మనసుకు బాధగా అనిపించింది జీవితం చాలా రొటీన్ గా అనిపించింది ఇన్ని రోజులు బాగున్నా ఇప్పుడిప్పుడే ఏదో కోలిపోతున్న ఫీలింగ్ కలిగింది ఎన్ని రోజులు ఇలా ఇంకేం మార్పు తన జీవితంలో రాదా అనిపించింది ఆఫీసు ఇల్లు ఇల్లు ఆఫీసు ఎంతేనా ఎందుకో ఆఫీస్ కి వెళ్లబుద్ధి కాలేదు వెంటనే బైక్ సైడ్ కి తీసుకొని హెచ్ఆర్ కి కాల్ చేసి ఆ రోజు హెల్త్ బాగోలేదని లీవ్ తీసుకున్నాడు పక్కన ఒక చిన్న టీ కొట్టు ఉంటే టీ తాగుతూ ఒక రాయి పైన కూర్చున్నాడు ఆ టీ కొట్టు ముందు ఒక డిగ్రీ కాలేజీ ఉంది స్టూడెంట్స్ అందరూ అప్పుడే కాలేజీకి వెళ్తున్నారు సరదాగా జోకులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళను చూస్తుంటే జీవితంలో ఏదో కోల్పోయినట్లు అనిపించింది తను క్లాస్ టాపర్ కావటానికి ఎప్పుడు పుస్తకాలతో ఇలా కుస్టిపడేవాడో గుర్తొచ్చింది ఎప్పుడు పుస్తకాలే లోకం కావడంతో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు క్లాస్ ఫస్ట్ రావడమే తన చిన్నప్పటి నుండి తన ధ్యేయం ఎప్పుడైనా కాకపోతే తల తీసేసినట్లు ఉండేది తనకు ఇంటర్లో జిల్లా ఫస్ట్ వచ్చాడు అదే బీటెక్ లో కూడా కంటిన్యూ అయ్యింది తనకు ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ ఎవరితోనైనా మాట్లాడినా చదువు గురించే మాక్సిమం మాట్లాడేవాడు దీంతో సబ్జెక్టులో ఏమైనా డౌట్స్ వచ్చిన వాళ్ళు తప్ప ఎవ్వరూ ఎక్కువ మాట్లాడేవారు కాదు అలాంటి టైంలోని కీర్తనని చూశాడు కీర్తన తనకు జూనియర్ చాలా అందంగా ఉంటుంది అందానికి తగ్గట్టు హుందాగా ఉండేది తెలివేంది బాగా చదివేది కూడా ఎంతో మంది ఆమెతో మాట్లాడడానికి తేగా వాళ్ళు అందరితోనూ ఆమె మొహమాటం లేకుండా చక్కగా మాట్లాడేది ఆమె ముఖానికి చిరునవ్వు ఎప్పుడూ అంటి పెట్టుకునే ఉండేది అలా ఆమె అందరితోనూ కలుపుగోలుగా ఉండటం తనకు ఎంతో నచ్చేది తను కూడా ఆమెలా ఉంటే ఎంత బాగుండో అనుకునేవాడు కానీ చిన్నప్పటి నుండి అలా అలవాటైన స్వభావం ఎలా మారుతుంది బహుశా అదే ఆమెతో ప్రేమలో పడేటట్టు చేసిందేమో ఆమె చనువును చూసి చాలా మంది ప్రపోజ్ చేశారు సున్నితంగా అందరినీ తిరస్కరించింది చాలా మందికి ఆమె ఒక డ్రీమ్ గర్ల్ శ్రీధర్ కూడా ఆమెతో ఒకసారి మాట్లాడితే చాలు అనుకునేవారు చిన్నప్పటి నుండి ఇంట్రవర్ట్ గా పెరగటంతో ఎవరితోనైనా కొత్తగా పరిచయం పెంచుకోవాలంటే తన వల్ల అయ్యేదే కాదు ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు శ్రీధర్ ఇంటి దగ్గరే అయినా కూడా కనీసం పేరు కూడా పరిచయం చేసుకోలేకపోయాడు దూరం నుండి చూసి సంతోషపడటం తప్ప తన చదువు తన పుస్తకాలు అదే లోకం ప్రొఫెసర్ల చేత మాత్రం చాలా మంచివాడు అనిపించుకున్నాడు తన క్లాస్ మేట్స్ కొంతమంది ప్రేమలో మునిగి తేలుతుంటే తను కూడా ప్రేమ పొందగలిగితే ఎంత బాగుండు అనుకునేవాడు తప్ప కనీసం తన ప్రేమ గురించి ఆమెతో చెప్పాలి అనే విషయం గ్రహించలేకపోయాడు చెప్తే రిజెక్ట్ చేస్తుందేమో అన్న భయం ఇలాగే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి క్యాంపస్ ప్లేస్మెంట్ లో అందరికంటే ముందు తనకి జాబ్ వచ్చింది అప్పుడు చెప్పాలనుకున్నాడు తన ప్రేమ గురించి అప్పుడైతే ఒప్పుకునేందుకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయనుకున్నాడు కానీ తన దురదృష్టమో ఏమో కానీ అదే టైంలో ఆ అమ్మాయికి అయిపోయింది కొన్ని రోజులు ఆ బాధలోనే ఉండిపోయాడు ఇంకా ఆ ఏరియాలో ఉండలేక వేరే చోటికి వెళ్ళిపోయాడు ఆ కాలేజ్ స్టూడెంట్స్ ని చూస్తుంటే ఆ రోజుల్లో తను ఏం కోల్పోయాడో అర్థమైంది ఇప్పుడు చూడు నా పరిస్థితి బావిలో కప్పలా తయారైంది అని బాధపడ్డాడు కనీసం అందరిలా పెళ్లి చేసుకోవాలన్నా భయపడే పరిస్థితి వచ్చింది వచ్చే అమ్మాయి ఎలాంటిది వస్తుందో అని ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళినా పెళ్ళెప్పుడు అనే మాటలు వినలేక చుట్టాలని కలవటమే మానేశారు ఊరికి వెళ్లాలంటేనే భయం వేసేది లైఫ్ అంతా ప్రశాంతంగానే ఉన్నా జీవితంలో ఏదో శూన్య ఆవరించినట్లు అనిపించింది ఇంకా ఎన్ని రోజులు ఇలా ఎప్పుడైనా తన జీవితంలో మార్పు రావాలి అన్న అవసరమైన భయాలన్నీ వదిలేయాలి అని నిర్ణయించుకున్నారు వెంటనే ఇంటికి ఫోన్ చేసి పిల్లని చూడమని చెప్పాడు వారం రోజుల్లోనే మంచి సంబంధం వచ్చింది అమ్మాయి బాగా చదువుకుంది అందంగానే ఉంది మంచి ఉద్యోగం కురవు చేస్తుంది పైగా ఆమె తండ్రి చిన్నపాటి రాజకీయ నాయకుడు ఆమెతో చూ చూపుల రోజు కొంచెం ధైర్యం తెచ్చుకొని ఒక అరగంటకు పైగానే మాట్లాడాడు ఒక అమ్మాయితో అంతసేపు మాట్లాడటం అదే ఫస్ట్ టైం దీప్తికి నో చెప్పడానికి రీజన్ దొరకలేదు అంత మంచి సంబంధం ఇంకా దొరకదని చాలా మంది చెప్పారు ఇక నెలలో పెళ్లి ముహూర్తం వచ్చింది నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకొని చాట్ చేయటం అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడటం అన్ని జరిగిపోతున్నాయి అలాంటి సమయంలోనే ఒక అమ్మాయి తన ఆఫీస్ లో జాయిన్ అయింది ఆమెని చూడగానే శ్రీదర్శ షాక్ తనెవరో కాదు బీటెక్ లో తను లవ్ చేసిన అమ్మాయి కీర్తన అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది ఆమెను దూరం నుండి చూస్తున్నాడు కాని దగ్గరికి వెళ్లి పలకరించాలంటే ఏదో మొహమాటంగా ఉంది తనకు ఎందుకో ఆ రోజు తనకు పని చేయాలనిపించలేదు కాఫిటి ఏరియాలో కూర్చొని కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు ఇంతలో కీర్తన వచ్చి తన ముందు కూర్చుంది శ్రీధర్ అవాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు హాయ్ మీరు నన్ను గుర్తుపట్టారా అంది నవ్వుతూ ఆ అన్నాడు అయోమయంగా ఐ థింక్ యు డోంట్ రిక్రెండ్స్ మీ యాక్చువల్ గా నేను బీటెక్ లో మీ జూనియర్ ని ఇంకో విషయం ఏంటంటే నేను మీ పక్క వీధిలోనే ఉండేదాన్ని చాలా సార్లు మిమ్మల్ని పలకరించాలని చూసినా మిమ్మల్ని పట్టించుకోలేదు చదువుల్లో మీరు టాపర్ కదా ఏమైనా డౌట్స్ వస్తే అడుగుదామని ట్రై చేశాను కానీ మీరు ఎప్పుడూ బిజీగా కనిపించేవారు అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు చెప్పుకుంటూ పోతుంది కీర్తన శ్రీధర్కి అది కలో నిజమో అర్థం కావట్లేదు చా అప్పుడే ఆమెతో పరిచయం అయి ఉంటే తన లైఫ్ వేరేలా ఉండేదేమో అయినా ఆ అమ్మాయి పలకరించినా పట్టించుకోనంత ఏం వెలుగబెట్టాను ఆ టైంలో అని తనను తానే తిట్టుకున్నాడు ఇంతకి మీరు నన్ను గుర్తుపట్టారా లేదా నాకు మాత్రం మిమ్మల్ని ఇక్కడ చూడగానే సర్ప్రైజ్ గా అనిపించింది అందులోను మన టీంకి లీడర్ మీరే అంటగా అందుకే కొంచెం పరిచయం చేసుకుందామని ఇలా కీర్తన కొంచెం ఎక్సైటింగ్ గా అంది ఆ గుర్తుపట్టాను నా టీం అని తెలిసి నేను మిమ్మల్ని పలకరిద్దాం అనుకున్నాను అన్నాడు శ్రీధర్ చిన్నగా హమ్మయ్య ఇంకా నాకు ఏ డోక ఉండదు అసలే కొత్త కదా ఈ ఇన్విరం కి ఎలా అడ్జస్ట్ అవుతానో అనుకున్నా పైగా మీరే టీం లీడ్ కాబట్టి వర్క్ ప్రెజర్ కూడా అనుకోను అఫ్ కోర్స్ ఐఆమ్ ఏ హట్ వర్కర్ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేనండి ఇంకా ఎలా ఉన్నారు స్త్రీధర్కి అది కలో నిజమా అర్థం కాలేదు ఇంకా అప్పుడే ఆమెతో పరిచయం అయి ఉంటే తన లైఫ్ వేరేలా ఉండదేమో అయినా ఆ అమ్మాయి పలకరించిన పట్టించుకోనంత ఏం వెలుగబెట్టాను ఆ టైంలో అని తనను తానే తిట్టుకున్నాడు ఇంతకి మీరు నన్ను గుర్తుపట్టారా లేదా నాకు మాత్రం మిమ్మల్ని ఇక్కడ చూడగానే సర్ప్రైజ్ గా అనిపించింది అందులోనూ మన టీంకి లీడర్ మీరే అంటగా అందుకే కొంచెం పరిచయం చేసుకుందామని ఇలా కీర్తన కొంచెం ఎక్సైటింగ్ గా అంది ఆ గుర్తుపడ్డాను నా టీం అని తెలిసి నేను మిమ్మల్ని పలకరిద్దాం అనుకున్నాను అన్నాడు శ్రీధర్ చీనగా అమ్మయ్య ఇక నాకు ఏ టోకా ఉండదు అసలే కొత్త కదా ఏ ఎన్వైర్మెంట్ కి ఎలా అడ్జస్ట్ అవుతాను అనుకున్నా పైగా మీరే టీం లీడర్ కాబట్టి వర్క్ ప్రెజర్ కూడా ఉంటుందనుకోను అఫ్ కోర్స్ యామ్ ఏ హార్డ్ వర్కర్ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేనండి ఇంకా ఎలా ఉన్నారు కీర్తన అలా నవ్వుతూ మాట్లాడుతుంటే అలాగే చూస్తుండిపోయాడు అప్పటికి ఇప్పటికీ ఆమె మొఖంలో చిన్న మార్పు కూడా లేదు అదే ఎనర్జీ అదే ఉత్సాహం అదే చిరునవ్వు ఏంటో ఆలోచిస్తున్నట్టున్నారు మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేశానా అంది కీర్తన ఆ అదేం లేదు చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూసి కాఫీ అని నసికాడు శ్రీధర్ కోల్డ్ కాఫీ శ్రీధర్ వెళ్లి కాఫీ తీసుకొచ్చి ఆమె ముందు పెట్టాడు తను కాఫీ సిప్ చేస్తూ ఉంది హౌ హౌ ఈస్ యువర్ ఫ్యామిలీ ఐ మీన్ యువర్ హస్బెండ్ చిల్డ్రన్స్ శ్రీధర్ మెల్లిగా అడిగాడు ఆ ప్రశ్న అడగ్గానే కీర్తన మొహం డల్లుగా అయిపోయింది కొంచెం సేపు మౌనం తర్వాత అంది ఐ ఆమ్ డైవర్స్ పిల్లలు లేరు అంతసేపు ఉరకలేస్తున్న గోదావరిలో ఉన్న ఆమె ఒక్కసారిగా గంభీరంగా ఉన్న సముద్రంలా మారిపోవటం చూసి శ్రీధర్కి ఏ మనాలో అర్థం కాలేదు ఇంతలో దీప్తి నుండి కాల్ వచ్చింది ఎందుకో ఫోన్ లిఫ్ట్ చేయాలనిపించలేదు కానీ పొద్దున్న చార్జర్స్ లంచ్ టైం కి కాల్ చేస్తా అన్నాడు లిఫ్ట్ చేయకపోతే బాగోదని లిఫ్ట్ చేసి కీర్తనని ఎక్స్క్యూజ్ మీ అని అడిగి కొంచెం పక్కకెళ్లి దీప్తితో ఏదో హడావుడిగా నాలుగు మాటలు మాట్లాడి తిరిగి వచ్చి చూశాడు కీర్తన అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీధర్ మూడ్ మొత్తం పాడైపోయింది ఆ రోజు ఆఫీస్ లో మొత్తం కీర్తన గురించే తన ఆలోచనలు సాగాయి మరుసటి రోజు మీటింగ్ ఉండటం ఆఫీసులో పని ఎక్కువగా ఉండటం వల్ల కీర్తన కనిపించినా పెద్దగా మాట్లాడలేకపోయాడు ఆ రోజు సాయంత్రం లేట్ అయ్యింది పార్కింగ్ లాట్ కి వెళ్లి బైక్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు ఎంతకి స్టార్ట్ కాలేదు అలాగే దానితో తంటాలు పడుతూ కొద్దిసేపు ఉన్నాడు ఇంకా లాభం లేదనుకోని క్యాబ్ బుక్ చేద్దాం అనుకోని మొబైల్ బయటికి తీశాడు ఇంతలో వెనుక నుండి కీర్తన వచ్చి ఏంటి ప్రాబ్లం ఉంది అవునండి బైక్ స్టార్ట్ కావడం లేదు ఈ మధ్య ట్రబుల్ ఇస్తుంది మెకానిక్ కి చూపిద్దాం అనుకుంటే టైం దొరకట్లేదు అన్నాడు శ్రీధర్ పోనీ నా స్కూటీ మీద వస్తానా మీ ఇల్లు నేను వెళ్లే దారిలోనే కదా అంటే నిన్న చూశాను అంటే క్యాబ్ బుక్ చేద్దామనుకుంటున్నా మీకెందుకు అనవసరంగా శ్రమ నాకేం శ్రమ లేదు దారిలోనే కదా మీకు ఇబ్బంది లేకపోతేనే నాకేం ఇబ్బంది లేదు మీకే ఇబ్బందేమో అని నాకు అలాంటి అనవసరంగా ఇబ్బంది లేం లేండి అయితే పదండి అప్రయత్నంగా అన్నాడు శ్రీధర్ చల్లని గాలిలో ఒక అమ్మాయి బైక్ పైన అలా వెళ్తుంటే శ్రీధర్ మనసు గాల్లో తేలిపోతున్నట్లు అనిపించింది కీర్తన పెర్ఫ్యూమ్ వాసన ఆ ఫీలింగ్ ని ఇంకా ఎక్కువగా చేస్తుంది కానీ నీకు పెళ్లి ఫిక్స్ అయ్యింది ఇలాంటివి కుదరవు అన్న వార్నింగ్ ఇచ్చినట్లు దీప్తి నుండి వాట్సాప్ మెసేజ్ వచ్చింది ఆర్ యూ ఆన్ ది వే టు హోమ్ రిప్లై అని ఇచ్చాడు వే లేట్ హెవీ ఆఫీస్ వర్క్ ఆర్ యు నాట్ డ్రైవింగ్ యు మై బైక్ ట్రబుల్ ఓహో ఇన్ క్యాబా శ్రీధర్ కి ఇంకా చాట్ చేయాలనిపించలేదు యా మై మొబైల్ బ్యాటరీ ఈజ్ వెరీ లో కాల్ యూ ఆఫ్టర్ రీచింగ్ హోమ్ అని ఆ చాటింగ్ అక్కడితో ఆపేశాడు కీర్తనతో ఏదైనా మాట్లాడాలి అనిపించింది కానీ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు ఎవరితోనూ చాటింగ్ చేస్తున్నట్లున్నారు అంది కీర్తన ఆ ఫ్రెండుతో ఓహో అవును మీ ఆవిడను నాకెప్పుడు పరిచయం చేస్తారు ఈ ఏరియాకి కొత్త కదా మీ ఆవిడని పరిచయం చేస్తే మేమిద్దరం ఫ్రెండ్స్ అవుతాం ఎవరు పరిచయం లేక ఒక్కటే బోర్ కొడుతుంది అంది కీర్తన అంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు నా స్కాడు శ్రీధర్ వాట్ ఇంకా పెళ్లి కాలేదా అదేంటండి ఏదో తప్పు చేశాను అన్నట్లు అలా అన్నారు ఓహో సారీ జనరల్గా ఈ ఏజ్ వరకు అందరికీ పెళ్ళయి పిల్లలు కూడా ఉంటారు కదా అందుకే అలా అన్నా అంటే చేసుకోవాలి అనిపించలేదు అందుకే మరెప్పుడు చేసుకుంటారు ఆల్రెడీ పెళ్ళి సంబంధం కుదిరింది నెక్స్ట్ మంత్ నా పెళ్ళి హే కంగ్రాస్ అయితే మీ భార్యని నీ పెళ్ళికి ముందే పరిచయం చేయాలి అలాగే నాకు ఎవరితోనూ మాట్లాడకుండా గమ్మున ఉండటం అంటే అస్సలు ఇష్టం ఉండదు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాను చిన్నప్పటి నుండి ఇలా అలవాటైపోయింది లేండి మీకు కాబోయే ఆవిడని పరిచయం చేస్తే కొంచెం రిలీఫ్ అవ్వచ్చు శ్రీధర్ స్కూటీ మిర్రర్లో కీర్తన ముఖం చూస్తూ ఆమె చెప్పేది వింటున్నాడు ఇంత మంచి అమ్మాయి విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో అని అనుకున్నాడు అడగాల వద్దా అని కొంచెం నువ్వేం నువ్వేమనుకోనంటే నేను ఒక విషయం అడగొచ్చా అన్నాడు ఆ మీరు విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో తెలుసుకోవచ్చా మీకు ఇబ్బంది లేకపోతేనే చెప్పండి మొహమాట పడుతూ అన్నాడు ఇబ్బంది ఏం లేదులే ఈ పాటికి చాలా మందికి చెప్పానులే అలవాటైపోయింది రేపైనా మీకు చెప్పాల్సిందే కదా నాకు పిల్లలు లేరు పిల్లలు కారు నా గర్భసంచిలో ప్రాబ్లం ఉండి తీసేశారు అందుకే నన్ను విడిచిపెట్టి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మా అత్త మామలు కూడా ఆయనకే సపోర్ట్ చేశారు ఇంకేం చేస్తాం అదేం నాకు పెద్ద ప్రాబ్లంగా అనిపించట్లేదే పిల్లల కోసం చాలా సైంటిఫిక్ మెథడ్ ఉన్నాయి కదా పెద్ద ప్రాబ్లం కదా ఇవాళ రేపు ఎంత సిల్లి రీజన్స్కి కూడా విడాకులు తీసుకుంటున్నారో తెలుసా వాటితో పోలిస్తే నాది పెద్ద ప్రాబ్లమే కాదు అయినా మీ హస్బెండ్కి మీ మీద లవ్ ఉంటే అది పెద్ద ప్రాబ్లం కాకపోయి ఉండేది లవ్ నవ్వింది ఏమైంది లవ్ అంటే నవ్వొచ్చింది నాకు చాలా మంది లవ్ ప్రపోజ్ చేశారు నేను ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు కాలేజీలో ఉండగానే మంచి సంబంధం అని నాకు పెళ్లి చేసేశారు ఆయనకి బిజినెస్ ఫ్రెండ్స్ తప్ప ఏమి పట్టేదే కాదు ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీ లాగా నేను కూడా ఒక వస్తువునే తనకి బైక్ వేగం పెంచింది తను ఒక అపరూపమైన అందమైన అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ఆమె విలువ తెస్ తెలుసుకోలేకపోయాడు వెదవ అనుకున్నాడు మనసులో ఎంతో మంది కలల రాణిని ఇంట్లో పెట్టుకొని ఒక వస్తువుగా చూస్తాడా ప్రేమించే హృదయం అందరికీ ఉండదు కదా దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలో తెలియదు ఇలా ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు ఇంతలోనే శ్రీధర్ ఇల్లు వచ్చేసింది శ్రీధర్ ఈ లోకంలోకి వచ్చి ఇక్కడ సైడ్ కి ఆపండి అన్నాడు బైక్ దిగి ట్యాంక్స్ చెప్పాడు సారీ నా పర్సనల్ విషయాలు చెప్పి బోర్ కొట్టించాలనుకుంటా నవ్వుతూ అంది కీర్తన అదేం లేదు అన్నాడు ఆమె నుదురు మీద చిరు చెమటను చూస్తూ స్వీట్ లైట్ వెలుతుల్లో మెరుస్తున్న చెమట బిందువులు ముత్యంలా కనిపించాయి తనకు ఓకే బాయ్ గుడ్ నైట్ బైక్ రివర్స్ చేస్తూ అంది తను గుడ్ నైట్ కీర్ కీర్తన వెళ్ళిపోతుంటే అలాగే చూస్తూ నిల్చున్నాడు రాత్రంతా శ్రీధర్కి నిద్ర పట్టలేదు దీప్తి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు ఇదేంటి తను కీర్తనతో మళ్ళీ ప్రేమలో పడిపోతున్నాడా ఈ టైంలో ఇది కరెక్టేనా అందరూ ఏమనుకుంటారు అందరి గురించి వదిలేసినా దీప్తికి తెలిస్తే తన గురించి ఏమనుకుంటుంది ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయాడు రోజులు కలుస్తున్నా కొద్దీ శ్రీధర్ కి భయం పెరగడం మొదలైంది కీర్తన తన జీవితంలోకి రాకపోతే దీప్తిని పెళ్లి చేసుకునేవాడిని కదా అని సర్ది చెప్పుకుందాం అనుకున్న దేవుని తన కోసం కీర్తనని తన ఆఫీస్ కి పంపాడని మనసు మళ్లీ మళ్లీ చెప్తుంది ఇంకా ఏదో ఒకటి తెలుసుకోకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుందని నిర్ణయించుకున్నాడు ఆ రోజు ఆదివారం కావటంతో తీరిగ్గా వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు శ్రీధర్ అప్పుడప్పుడు పిచ్చుకలు శబ్దం చేస్తుండటంతో అటువైపు చూస్తున్నాడు రెండు పిచ్చుకలు గోడ మీద కూర్చొని సరదాగా సరసాలు ఆడుకుంటున్నాయి వాటినే కొద్దిసేపు చూసి పేపర్ పక్కన పడేసి ఇంట్లోకి వెళ్ళాడు ఆమె వంటగదిలో కూరగాయలు తరుగుతూ ఉంది నూటిపై చెమ్మట వస్తుంది మంగుర్లని వెనక్కి సరిచేసుకుంటూ ఉంది ఆ టైంలో ఒక చెయ్యి తిరిగిన చిత్రకారుడు ఎంతో శ్రద్ధతో వేసిన పెయింటింగ్ లా కనిపించింది ఆ దృశ్యం ఆ దృశ్యం కావద్దు అనుకొని వెంటనే మొబైల్ ఫోన్ తీసుకొని ఆమెని దూరం నుండి ఫోటో తీశాడు కీర్తన అతని వైపు చూసి ఏం చేస్తున్నావు అంది ఏం లేదు నా ని ఫోటో తీస్తున్నా అన్నాడు శ్రీధర్ అబ్బో అంది తను టమాటాలు తరుగుతూ వెంటనే వెళ్లి ఆమెను వెనక నుండి వాటేసుకున్నాడు ఏంటండి ఇది అంది ఆమె ఇబ్బంది పడుతూ ఏం నా భార్యను నేను వాటేసుకుంటే తప్ప అంటూ ఇంకా బలంగా హతుకున్నాడు ఇంతలో కాలింగ్ బెల్లు మోగింది ముందు ఎవరొచ్చారో చూసిరండి అని కీర్తన అనడంతో వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు ఎదురుగా దీప్తి నిల్చొని ఉంది లోపలికి రావచ్చా అంది దీప్తి ఆమె వెనకాలే ఇంకో అబ్బాయి ఉన్నాడు ప్లీజ్ కమిన్ అంటూ లోపలికి అవ్వానించాడు శ్రీధర్ కీర్తన కూడా వారిని చూసి హాల్లోకి వచ్చి దీప్తిని విష్ చేసి కూర్చోబెట్టింది తిను సురేష్ నెక్స్ట్ వీక్ మా మ్యారేజ్ ఉంది మీరిద్దరూ తప్పకుండా రావాలి అంటూ పెళ్లి పత్రిక తీసి వారి చేతిలో పెట్టింది దీప్తి ఓహో కంగ్రాస్ తప్పకుండా వస్తాం అంది కీర్తన కొద్దిసేపు మాట్లాడాక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు దీప్తి చాలా మంచి అమ్మాయి కదండి నా వల్ల తన పెళ్లి ఆగిపోయినా అవేమి మనసులో పెట్టుకోకుండా తన పెళ్లికి ఇన్విటేషన్ తెచ్చి ఇచ్చింది అంది కీర్తన అవును అన్నాడు శ్రీధర్ ఆ రోజు కాఫీ షాప్ లో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ పెళ్లి పది రోజులు ఉందనంగా దీప్తిని ఒక కాఫీ షాప్ లో కలిసి కీర్తన గురించి చెప్పాడు శ్రీధర్ తను కాలేజీ రోజుల్లో ఎంతగా ఆమెను ఆరాధించాడో ఆమె జ్ఞాపకాలలో వేరే అమ్మాయిని ఎందుకు తన జీవితంలోకి ఆహ్వానించలేకపోయాడో ఇప్పుడు ఏం జరుగుతుందో అంత పూసగుచ్చినట్లు చెప్పాడు వేరే అమ్మాయి అయితే ఎంత రచ్చ చేసేదో తెలివి గాని దీప్తి మాత్రం సీధర్ లో ఉన్న నిజాయితీని చూసి అతన్ని అర్థం చేసుకుంది నెలకు అమ్మాయిని ప్రేమించే ఈ రోజుల్లో అన్ని సంవత్సరాలు ఒకే అమ్మాయిని తలుచుకొని ఉండటం ఆశ్చర్యంగా అనిపించింది తనకు ఆ టైంలో తనకు గుర్తొచ్చిన ఒకే ఒక వ్యక్తి సురేష్ సురేష్ గుర్తుకు రాకపోయి ఉంటే అయిపోయి వేరేలా ప్రవర్తించేదేమో సురేష్ కూడా ఆరు సంవత్సరాల నుండి తనకు ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలే ప్రవర్తించలేదు సురేష్ ఇల్లు వాళ్ళు వీధి చివరిలో ఉండేది మొదట్లో ఆటో నడుపుకునేవాడు అక్కడే తనతో పరిచయం అయింది తర్వాత కారు కొనుక్కొని క్యాబ్ నడిపాడు ఇప్పుడు సొంతంగా నాలుగైదు కార్ల వరకు కొని క్యాబ్లకు లకు ఇస్తున్నాడు కష్టపడే తత్వం కలవాడు పైగా ఏ చెడు అలవాట్లు లేవు నీ ఇన్ ఇన్స్పిరేషన్స్ తోనే జీవితంలోకి పైకి రావాలని నిర్ణయించుకున్నానని ఎప్పుడు చెప్తుండేవాడు దీప్తి ఐఐఎంలో ఎంబీఏ చేసింది పెద్ద కంపెనీలో మంచి పొజిషన్ లో ఉంది దాంతో సురేష్ ఎప్పుడు తన స్టేటస్ కి సరిపోవడమో అని దూరం పెట్టేది అయినా ఈ ప్రేమలు దోమలు వేరే బెటర్ ఛాయిస్ దొరికే వరకే అన్న అపోహలో ఉండేది తను ఇప్పుడు అతని ప్రేమలో నిజాయితీ తెలుస్తుంది ఆమెకి సిన్సియర్ గా ప్రేమించే వాళ్ళు ఏ ఈ జనరేషన్ లో కూడా ఉంటారని అర్థమైంది తనకు ఆమె మనసు కొంచెం తేలికైనట్టు అనిపించింది ఇంతకీ ఆమెకు ఈ విషయం చెప్పవా లేదా అంది శ్రీధర్ వైపు చూస్తూ దీప్తి లేదు అన్నాడు శ్రీధర్ ఆమెకి చెప్పకుండానే నాతో పెళ్లిని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారా ఆమెను మనసులో పెట్టుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదనిపించింది ఆమె ఒప్పుకోకపోతే అదంతా నేను ఆలోచించలేదు ఏటో చూస్తూ అన్నాడు శ్రీధర్ అయితే ఫోన్ చేసి వెంటనే ఆమెను ఇక్కడికి రమ్మను అంది దీప్తి కొంచెం గట్టిగా శ్రీధర్ భయంతో ఎందుకు అన్నాడు ఎందుకో తర్వాత చెప్తా ఏం భయపడకండి ముందు ఫోన్ చెయ్యండి అట్లీస్ట్ ఆమె నాకు పరిచయం అన్నా చేయరా అనటంతో తప్పక కీర్తనకి ఫోన్ చేసి ఆ కాఫీ షాప్ కే రమ్మన్నాడు అరగంట తర్వాత వచ్చింది కీర్తన దీప్తి తనను తాను పరిచయం చేసుకొని ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ శ్రీధర్ కీర్తనని ప్రేమిస్తున్న విషయం మెల్లిగా చెప్పింది కీర్తన ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది తర్వాత దీప్తిని కాలేజీ రోజుల నుంచి జరిగిందంత కీర్తనకి అర్థమయ్యేలా చెప్పింది శ్రీధర్ టెన్షన్ పెడుతూ కూర్చున్నాడు ఒక అమ్మాయికి అంతగా ప్రేమించే మగాడు దొరకడం కన్నా ఇంకా ఏం అదృష్టం ఉంటుంది అంది దీప్తి కానీ నాకు పిల్లలు కారు ఆ విషయం తెలుసుగా అంది కీర్తన బాధపడుతూ పిల్లలు కాకపోతే ఏం నిన్నే చిన్న పిల్లలా చూసుకుంటాడు అంతగా కావాలంటే దత్తత తీసుకోండి లేదా వేరే విధంగా ట్రై చేయండి తప్పేం లేదు అంది దీప్తి కీర్తన చెయ్యి పట్టుకొని కీర్తన కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి తన మనసులోని మాటను దీప్తి చెప్తుంటే ఆశ్చర్యపోయాడు శ్రీధర్ నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అంటూ శ్రీధర్ వైపు తిరిగింది దీప్తి కొంచెం సేపు మౌనం తర్వాత శ్రీధర్ ధైర్యం తెచ్చుకొని కీర్తన నిన్ను నా ఇంట్లో వస్తువులా కాదు నా జీవితంలో వెలుగులా చూసుకుంటూ నిన్ను బాగా చూసుకుంటానన్న నమ్మకం నాకుంది అదే నమ్మకం నీకు కూడా కలిగేలా చూసుకుంటా అప్రయత్నంగా మాట్లాడేశాడు దీప్తి కీర్తన వైపు తిరిగి ఒక ఆడదాని మనసు ఆడదే అర్థం చేసుకుంటుంది అంటారు కానీ మగాడి మనసు కూడా ఆడది అర్థం చేసుకుంటే ఆమె జీవితం ఇంకా బాగుంటుంది నా పెళ్లి గురించి ఆలోచించకు మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం ఆయన్ని కన్విన్స్ చేయటం నాకు పెద్ద విషయం కాదు శ్రీధర్ నీకు మంచి మ్యాచ్ ఆలోచించుకో అంటూ లేచి ఆల్ ది బెస్ట్ అంటూ ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది కొన్ని రోజులకి కీర్తన శ్రీధర్ తో పెళ్లికి ఓకే చెప్పింది అదంతా గుర్తు తెచ్చుకున్న శ్రీధర్ దీప్తి లాంటి మంచి అమ్మాయిలకి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందాక ఎక్కడో ఆపాం అంటూ కీర్తనని వాటేసుకున్నాడు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్